అందరి తిప్పలు ఈ భూమి మీద ఉండేటువంటి జీవితానికి కావాల్సినవి సమకూర్చుకోవటమే. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం నిద్రపోయే వరకు మనకు కావాల్సినటువంటి వనరులు, డబ్బు ద్వారా వచ్చేటువంటి సకల సదుపాయాలు. ఎందుకంటే మనం ఉన్నంత వరకు మనకి ఏది కొదువు కాకూడదు. ఉండే నివాసం కానీ, తినే తిండి కానీ, కట్టే బట్ట కానీ, పిల్లల ఫీజులు కానీ అన్నీ కూడా సమకూర్చుకోవాలి. కుటుంబ వ్యవస్థ నడపాలి. కాబట్టి అందరి రంది, తపన, దృష్టి ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం నిద్రపోయిన దాకా సంపాదన, సంపాదన, సంపాదన అనే ధ్యాసలోనే ఉంటారు. జీవితం ప్రారంభం నుంచి ముగింపు దాకా సుమారుగా ఒక 70 సంవత్సరాలు ఏ సమస్య లేకుండా మనం ప్రయాణం చేస్తే 70 ఇంటూ 365 ఈజీ గోల్డ్ చేసి నాకు చెప్పండి. 70 ఇంటూ 365, రైట్. 70 ఇంటూ 360, 70 ఇంటూ 360 25,200. ఏమయ్యా, ఏ ఇబ్బంది లేకుండా, మనకి ఏ ప్రమాదాలు జరగకుండా, ఏ తెగుళ్ళు రాకుండా ప్రతిరోజు మనకి క్షేమంగా దొర్లిపోతే 70 ఏళ్ళు నిండా మనం బతికితే, మోషే చెప్పిన ఆయుష్కాలం, నరుని ఆయుష్కాలం 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 ఏళ్ళని 90వ కీర్తనలో చెప్పాడు. ఆ ప్రకారం చూసుకుంటే 70 ఏళ్ళు ఏ డోకా లేకుండా మనకి ఇబ్బంది లేకుండా బతికితే టోటల్గా మనం బతుకుతున్న రోజులన్నీ కూడా 25,200 రోజులు అన్నారు. సంవత్సరానికి 360 రోజులు కాడికి లెక్కేసుకుంటే, 365 లెక్కేసుకుంటే ఇంకొన్ని రోజులు పెరుగుతాయి. టోటల్గా భూమి మీద మన మనుగడ 70 ఏళ్ళు నిండా బతికితే మనం బతుకుతున్న రోజులు 25,000 చిల్లర. అంటే పట్టుమని 30,000 రోజులు కూడా లేవు, 30,000 రోజులు కూడా లేవు. ఒకవేళ 100 ఏళ్ళు బతికామనుకో, 100 సంవత్సరాలు మనం బతికితే 100 ఇంటూ 360 ఈజ్ ఈక్వల్ టు 36,000 రోజులు. అంటే మన రోజులన్నీ కూడా వేలలోనే ఉన్నాయి కానీ లక్షల్లో కోట్లలో అయితే లేవు. 70 ఏళ్ళు బతికితే 25,000 రోజులు, 100 ఏళ్ళు బతికితే 36,000 రోజులు. అంటే ఆ తర్వాత ఎంత పోటుగాడైనా సరే ఉండటానికి లేదు. 70 దాటిన దగ్గర, 70కి వచ్చేటప్పటికే దాదాపు సిస్టంలో ఎక్కడో చోట రిపేర్లు వస్తూ ఉంటాయి. ఏంటి, ఇక 70 దాటిన దగ్గర నుంచి ఎప్పుడు పిలుపు వచ్చిందో తెలియదు. టోటల్ లైఫ్ అది. చూస్తా చూస్తానే బాల్యం అయిపోయింది, చూస్తా చూస్తానే యవనం అయిపోయింది, చూస్తా చూస్తానే పిల్లల్ని కానీ పిల్లల భవిష్యత్తును ఆలోచించే పరిస్థితి వచ్చింది. నల్లగా ఉన్న జుట్టు కాస్త తెల్లబారిపోయింది. చాలా మంచి ముఖ వర్చస్సు కలిగినటువంటి పరిస్థితి మారిపోయి ముడతలు వచ్చేసింది. ఒకవేళ ఇప్పటిదాకా రాకపోతే ఇక ముందు వచ్చింది. ఒక పుష్పం పొద్దున పూసి సాయంత్రానికి వాడిపోయినట్టుగా పొద్దున్నే ఆ మంచు బిందువులు దాని మీద పడి నవనవలాడుతా చాలా కళగా ఉంటుంది. చూస్తా చూస్తానే ఎండగొట్టే కొద్ది కొట్టే కొద్ది మారిపోతా సాయంత్రానికి వాడిపోయింది.
ఆ పువ్వు మాదిరిగా మన జీవితం ఒక్క రోజులోనే పుష్పం వాడిపోయినట్టు మన బ్రతుకు మొత్తం కలిపి కొన్ని వేల రోజుల్లోనే వాడిపోతుంది. అది కూడా ఏ తెగుళ్ళు, ఏ ప్రమాదాలు, ఏ విధమైన ఇబ్బందులు ఎదురు కాకుండా కొనసాగితే. దినగండం నూరేళ్ల ఆయుష్ అన్నారు. దినగండం కాదు, క్షణగండం. ఏ క్షణాన అయిపోతామో తెలియని బతుకు కదా. ఆయుష్ ఏమో నూరేళ్లు, కానీ ప్రతి క్షణం గండమే. ఇది మనిషి బ్రతుకు. కాబట్టి భూమి మీద ఉన్నంత వరకు మనుగడ సాగించడం కోసం కష్టపడాలి, సంపాదించుకోవాలి, భార్య బిడ్డల్ని పోషించుకోవాలి, మంచిదే. కానీ ఇంతవరకే జీవితం, ఇదే లైఫ్ అని చాలా మంది భ్రమలో బ్రతుకుతున్నారు. కానీ ఇది కేవలం మనకివ్వబడినటువంటి పెద్ద జీవితంలో, మనకివ్వబడిన పెద్ద జీవితంలో చాలా చిన్ని భాగము అనే సంగతి ప్రజలు గుర్తించట్లా. చాలా చిన్ని భాగం. 30 సంవత్సరాల ఉద్యోగాన్ని నీకు ఇవ్వడానికి ఒక 6 నెలల ట్రైనింగ్ లాగా. 30 సంవత్సరాలు ఎక్కడ ఏమండి? లేకపోతే 25 ఏళ్లకి నీకు జాబ్ వచ్చిందంటే 35 ఏళ్ల జాబ్ నువ్వు చేయడానికి ఒక 6 నెలలు నీకు ట్రైనింగ్ లాగా. 6 నెలలు ఎక్కడ, 35 సంవత్సరాలు ఎక్కడ? ఈ కొద్ది జీవితమే టోటల్ లైఫ్ మొత్తం, ఇంకా దీని తర్వాత ఏమీ లేదు అని లోకంలో చాలా మంది అనుకుంటున్నారు. వాళ్ళ శరీరాన్ని గురించి, శరీర సంబంధమైన జీవితాన్ని గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళ ఆత్మీయ స్థితిని గురించి, అరే మనం ఆత్మగా ఉన్నాం, ఎంత బతుకు బతికినా ఒక ముగింపు అనేది ఉంది. నాకంటే చిన్నోళ్ళు వెళ్ళిపోయారు, నాకంటే పెద్దోళ్ళు వెళ్ళిపోయారు, నేను ఉన్నాను, నాకెప్పుడు పిలుపు వచ్చిందో తెలియదు, అసలు మనిషి ఎందుకు పుట్టాడు, ఎందుకు బతుకుతున్నాడు, చచ్చి ఎక్కడికి వెళ్తున్నాడు అన్న క్వశ్చన్స్ లేవు. కొద్ది మందికి ఆ ప్రశ్నలు వచ్చినాయి. వచ్చిన వాళ్ళు దాన్ని తెలుసుకోవడానికి దేవుణ్ణి వెతికారు, దైవాన్వేషణ చేశారు. అసలు మానవుడికి జీవితం ఎందుకు వచ్చింది, ఎవరిచ్చారు, ఎందుకు ఇలాగా ఇన్ని మలుపులు తిరుగుతుంది, చివరికి ఎందుకు ముగిస్తుంది, చనిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, ఆత్మ అనేది ఒకటి ఉందా, ఉంటే అది ఎక్కడికి వెళ్తుంది, లేకపోతే మరణంతోనే ముగింప, ఇంకెంతకు మించి లైఫ్ ఏం లేదా అనే ప్రశ్న బహు కొద్ది మందికి వస్తుంది జనంలో, ఉన్న జనంలో. ఆ ప్రశ్న పుట్టినవాడు అన్వేషిస్తున్నాడు. అలా అన్వేషించిన వాళ్ళు దేవుణ్ణి కనుగొంటున్నారు, తెలుసుకుంటున్నారు. ఎందుకంటే వెదకుడి మీకు దొరుకును, అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును అన్నాడు కదా. నన్ను శ్రద్ధగా వెతుకువారు నన్ను కనుగొందురు అన్నాడు దేవుడు. నన్ను శ్రద్ధగా వెతుకువారు నన్ను కనుక్కుంటారు అన్నాడు. పరిస్థితులన్నీ బాగున్నప్పుడు ఈ ప్రశ్న రాకపోయినా కనీసం కొన్నిసార్లు విషాదకరమైన పరిస్థితులు ఎదురైనప్పుడైనా మనిషికి ఇలాంటి ప్రశ్న రావాలి. ఒక దశలో నాకు రాలేదు, కానీ నా ఇంట్లో కూడా ఒక విషాదకరమైన సంఘటన జరిగినప్పుడు నాకు కూడా ఈ ప్రశ్న తారసిల్లింది.
మా ఇంట్లో కూడా ఒక మరణం సంభవించినప్పుడు నాకు ఈ ప్రశ్న తలెత్తింది. అప్పటిదాకా మాలో ఒక్కతిగా ఉన్న మా సోదరి ఇంత చిన్న వయసులో దాదాపు 27 సంవత్సరాల ప్రాయములో ఒక చిన్న ఇన్సిడెంట్తో కరెంట్ షాట్ కొట్టి క్షణంలో చనిపోయింది. ఇంకెప్పటికీ మళ్ళీ ఈ భూమి మీద నేను బతికున్నంత వరకు ఆమెను కలుసుకునే ఛాన్స్ లేదు. ఇప్పటిదాకా ఇంతవరకు మాతో ఇంత అనుబంధంగా ఉండి ఈ మనిషి ఎక్కడికి వెళ్ళింది అంటే ఇక ఒక బొమ్మలాగా ఇప్పటిదాకా పనిచేసిన బొమ్మ పనికి రాకుండా అయిపోయిందా, లేకపోతే ఆత్మ అనేది ఒకటి ఉందా, ఉంటే ఆత్మ ఎక్కడికి వెళ్ళింది అనే అన్వేషణ అప్పుడు స్టార్ట్ అయింది. అంతకుముందు కూడా కొంచెం అప్పుడప్పుడు డౌట్ ఉండే, కానీ పెద్దోళ్ళు చెప్తున్న మాటలు, ముసలోళ్ళు చెప్తున్న మాటలను బట్టి ఈ సంఘటన జరిగిన తర్వాత అది బలపడింది. తర్వాత నాకు దాన్ని గూర్చిన సత్యం ఎవరు చెప్తారు? ఆత్మను గూర్చిన సత్యం ఎలా తెలిసిద్ది అనే ఒక ప్రశ్న ఒక పక్క, బాధలు ఒక పక్క. టోటల్గా ఒక సమయంలో దేవుడు దర్శించడం, మనోనేత్రాలు వెలిగించడం, సత్యం ఏదో అర్థం కావటం, టోటల్గా తెలుసుకున్నా. ఇక్కడ కూర్చున్న మీరు కూడా ఎవరెవరు ఎలాంటి పరిస్థితుల్లో ప్రభువుని తెలుసుకున్నారో, ఆత్మ విషయం తెలుసుకున్నారో నాకు తెలియదు, కానీ మొత్తానికి ఎక్కువ శాతం మంది కొన్ని చేదైన అనుభవాల్లోనే దేవుని తెలుసుకున్నారు. మధురమైన అనుభవాలు అయితే కాదు, చేదైన అనుభవాల్లోనే సృష్టికర్తను వెతికారు, ఆత్మను గూర్చి తెలుసుకున్నారు, యేసయ్యకి కనెక్ట్ అయ్యారు. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాటతో? చేదైన అనుభవాలే మనల్ని టర్న్ చేసినాయి దేవుని వైపు.